Hi friends, NARRA SATHISH Yadav Oggu Kathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
మాయల గల్లోడు, మంత్రాల గల్లోడు, శక్తి క్రియల గల్లోడు కార్తీకరాజు. కార్తీకరాజు పార్వతీదేవి ఏర్పాటు చేయలేదు, రేణుకా ఎల్లమ్మ ఏర్పాటు చేయకపాయే. ఎల్లమ్మ తల్లి మీద పగబట్టి పాయ మాటలు చెప్పి గురువు లేని విద్య గుడ్డి విద్య రా, నీకు తల్లి వల తెలవని తండ్రి వల తెలవని అడవికి పోయి శవుల కోపం చేతుల తీర్థం తెచ్చుకోమారి మాట చెప్పి వెళ్ళిపోయిండు కార్తీకరాజు.
జమదగ్ని మునిరాజు అనే నాకు తల్లి ఎవరో తెలియదు, నాకు తండ్రి ఎవరో తెలియదు. 40 ఏళ్ళకైనా నాగవెల్లి ఎందుకుంటే ఏమి తప్పు లేదా అని. బామా రేణుక ఎల్లమ్మ, నా బామరావే రేణుకానే ఓ రేణుక, ఇయ బామరావే రేణుకానే ఓ రేణుక, ఇయ పోతున్న పోతున్న బామ ఓ బామ ఓ బామ రేణుక ఎల్లమ్మ, నాకు తల్లి ఎవరో తెలియదు, నాకు తండ్రి ఎవరో తెలియదమ్మా. విద్య చెప్పిన గురువలో నాకు తెలియదు, చెవులో మంత్రము చేతుల తీర్థాలు పోతన్ననమ్మా. నాకు సెలవులు పెట్టరాదేవో రేణుక.
రాజా
రావు మునిరాజా మునిరాజా
రావు ప్రాణనాథ ఓ నాథ,
రావు
ఎంత మాటలన్నవయ్యా ఓ నాథ,
ఎంత మాట
మనకు లగ్గ ఒక్కడాగినాది ఓ నాదో,
మనకు లగ్గమకాడాయి ఓనాదో,
నాగవెల్లి నడవలేదే ఓ నాథ,
మనకు నాగవల్లి నడవలేదే ఓనాదా,
ఇక పశువు బట్ట వాయలేదు ఓ నాథ,
ఎవసు పట్టమాయలేదే ఓనాదో,
పరారి ఆడలేదు ఓ నాథ,
అల్ల పరాని ఆడలేదే ఓనాదా,
ఇక నిన్ను నేను లగ్గవాడి ఓ నాదో,
నిన్ను నేను లగ్గమాడి ఓనాదో,
కాపాడలేదు ఓ నాథ,
నేను ఏముసుగా వాడలేదే ఓనాదా,
ఇక నన్ను నువ్వు లగ్గవాడి ఓ నాథ,
నన్ను లగ్గమాడి ఓనాదో,
కాపాడలేదు ఓ నాథ,
నువ్వు ఏముసుగా వాడలేదే ఓనాదా,
రాజునాడి బిడ్డనాయి ఓ నాథ,
నేను రాజులారి బిడ్డనాయి ఓనాదో,
నేను రమ్మసారి పలకనాయి ఓ నాథ,
నేను రమ్మదాని మలకనాయి
నేను దేవతలాడి బిడ్డనాయి ఓ నాదా,
నేను దేవతలాడి బిడ్డనాయి ఓనాదో,
దేవదారి వరకనాయి ఓ నాదా.
నేను దేవదారి వలకనాయి ఓనాదా,
ఇక నవ్వటోళ్ళ ముందట ఓ నాదో,
నవ్వడల్ల ముంగటానే ఓనాదో,
నేను వేరు చేడు కాడ వచ్చే ఓ నాదా.
నేను ఏడుసారి కాలం వద్దే ఓనాదా,
ఇక ఉరికటోళ్ళ ముందట రే ఓ నాదా,
ఎవరి గడల్ల ముంగటానే ఓనాదో,
నేను దారి పడ్డ విధమాయే ఓ నాదా.
నేను దారి పడ్డ విధావాయే ఓనాదా,
ఇక శివులకు వారి కాని ఓ నాదో,
దేవులకు పని కాని ఓనాదో,
ఇక చేతులు తీర్థాని కాని ఓ నాదా.
నువ్వు చేతుల తీర్థాన్ని కానీ ఓనాదా,
అడవిలోన నువ్వు పోతే ఓ నాదా,
అడవిలో నువ్వు పోతే ఓనాదో,
అడవిలోన ఉంటే అయ్యా ఓ నాదా,
అడవిలో ఉంటే అయ్యా ఓనాదా,
అవి ఏడు తిరుల ఎలుపులయ్యా ఓ నాదా,
ఏడు తీర ఎలుపులయ్యా ఓనాదో,
అవి కోయలుపు కొండలుపు ఓ నాదా,
యా కోయలు పోకంటే ఓనాదా,
ఇక నల్లని తెల్లలుపు ఓ నాదో,
యా నల్లని పోతే నిలిపే ఓనాదో,
ఏడు బండ్ల నిన్ను కొడితే ఓ నాదా,
ఏ ఏడు వల్ల ఇల్లు కొడితే ఓనాదా,
నీకు అతివారం వంతనాదా ఓ నాదా,
నీకు అధివారం వత్తనాదా ఓనాదో,
నాకెట్ల తెలవాలే ఓ నాదా.
అయ్యో నాకెట్లా వారే ఓనాదా,
నా బామరావే రేణుకానే ఓ రేణుకా,
భావనాలేని కానే ఓలేనుకో,
నేను చెప్పుతున్న ఒక్క మాట ఓ రేణుకా,
చెప్పుతున్న ఒక్క మాట ఓలేనుకో,
నువ్వు చెవునందు పెట్టవమ్మా ఓ రేణుకా.
పెట్టవానే ఓలేనుకో.
ఓ బామ రేణుకా ఎల్లమ్మ, నాకు అటు వారం అడవి లోపల రానే రాను, ఒకవేళ నాకు అటు వారం గిట్టచ్చే ఓ బామ రేణుకా ఎల్లమ్మ, అటువంటి నువ్వు వండుకుంటే రండ కలడత్తాయి ముండ కలడత్తాయమ్మా. అది కాకపోయినా అటువంటి ముండ కలలు రండ కలలత్తాయి నీకు.
శివ శివ.
తెల్ల చీర కట్టినట్టు తెల్ల రైక తొడిపినట్టు అయితది బామ. నువ్వు పెట్టిన మల్లె చెట్టుకు అటువంటి పూలైన గాని ఎర్ర చీర కలబడతాయి. అప్పుడు నాకు అతి వారం వచ్చిందని నమ్ముకోవే రేణుక ఎల్లమ్మ. అది కాకపోయినా మీ తల్లి పార్వతమ్మ పక్కల్ల నువ్వు వండుకుంటే ముండ కలలత్తాయి రండ కలలత్తాయి. అప్పుడు నా భర్తకు అతి వారం వచ్చిందని నమ్ముకోయే బామా రేణుక ఎల్లమ్మ. అయ్య నేను పోయినా నేనలవతాను,
నేను పోయే
నేను పోయేనా నేనలవతాను,
నేను పోయే
ఇక దీనికి నీవేనా నా కలవెట్టావా?
నా భరతన్న మాటలకే అమ్మా రేణుకా ఎల్లమ్మకు గుండెలకు బెల్లవన్నయా.
ఓ యవ్వలాలో ఓ నాద ప్రాణేశ్వర, లగ్గ ఒక్కటయింది, నాగవెన్నడవలేదు, పశువు బట్ట మాయలేదు, కాళ్ళ పారాని ఆరలేదు, నెత్తి లోపల ఉన్న జీలకర్ర బెల్లము కింద పడపాయనయ్యా. నేను శివునికి చిన్న బిడ్డనాయి, శివనల్లి మాతనాయి, గౌతమునికి కోడల్లాయి, గంభీరవారినాయి. నేనేము పేరు కచ్చిన నాద, నేనేము కీర్తి కచ్చిందయ్యా. ఓ నాదా జమదగ్ని ముని రాజా, అడవిలో నీకు అతివారం అంటే నా కాళ్ళకున్న కంచు మట్టలు రాలిపోతాయి, చేతుకున్న గాజులు వలిగిపోతాయి, మెడలోపల మంగళసూత్రం పోతుందన్నవయ్యా. నాదా జమదగ్ని ముని రాజా, నా కాళ్ళకున్న మట్టలంటే నేను పలువురాళ్ళకెళ్ళి నడుచుకుంటావాంగా రాళ్ళు రప్పలు దాకి నా కాళ్ళకున్న బట్టలు అరిగిపోయి అటువంటి అగో అటువంటి నా బట్టలు రాలిపోతాయ్యా. చేతికేడు కాళ్ళంటే ఆడవాళ్ళు తక్కడు బంగారం ఉన్నా గాని తల నిండా పూల కొరకు ఏడ్తరాదా. నాదా నేను పూలు తెప్పవాంగా గా పూల మండలు దాకి నా సేటేడు గాజులు మరిగిపోతాయి నాదా, అది నాకు పాటి లేదన్నది. మెడలోపల మంగళసూత్రం అంటే నూనె దారం నూరెళ్ళు ఉంటది నాదా. నేను స్నానం అయ్యంగా దారం చీకిపోయినాదో పెరిగి అటువంటి తాలిబొట్టు కింద పడుతుంది, అది నాకు పాటి లేదే ఓ నాదా,
అది నాకు పాడి లేదే ఓ నాదా,
అది నాకు పాటి లేదు ఓ నాదా.
అది నాకు పాడి లేదే ఓ నాదా.
నుదుడుకున్న బొట్టంటే నెత్తి లోపల చెమట పుట్టి ఆ బొట్టు జారిపోతుంది నాదా, అది కూడా నాకు పాటి లేదయ్యా. ఇక వద్దు వద్దు ప్రాణనాదా ఓ నాదా,
వద్దు వద్దు ప్రాణనాదా ఓ నాదో,
వద్దు వద్దు ప్రాణనాదా ఓ నాదా,
వద్దు వద్దు ప్రాణనాదా ఓ నాదా,
అడవిలాకు పోవద్దే ఓ నాదో,
అది నాకు అంటే ఓ నాదో,
అడవిలాకు పోవద్దు
బామరాల రేణుకానే ఓ రేణుకా.
శ్రీ కుకునూరుపల్లి గౌడ సంఘం సభ్యులకు తెలియజేయనిది ఏమనగా, ఇక్కడ బయట వారు మన సభ్యుల గురించి ఎదురు చూస్తున్నారు. మహిళలు తీస్తే ఇక్కడ కార్యక్రమం పూర్తవుతుంది. మహిళలు తీసిన తర్వాత బియ్యం సుక్కించుంటుంది కాబట్టి మనకు రెండు విషయాలు ఉన్నాయి. ఈ రెండు పనులు పూర్తయితే మనకు ప్రొద్దున అమ్మవారి ప్రతిష్ట కళ్యాణం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మీరు రాక NARRA SATHISH గారి ఒగ్గు కథను మనం డిస్టర్బెన్స్ చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి సకాలంలో వచ్చి ఈ మహిళల కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయగలరని కోరుచున్నాం. అన్న కంటిన్యూ.
కంటిన్యూ.
దేవి బామా రేణుకా, ఎన్ని చెప్పిన బామా నాదా, నీతో నేనత్తనాదా? అడవి లోపల నువ్వు మరి కట్టాల పడుకుంటూ నువ్వు పోతే.